అందరికీ నమస్కారం. ముందుగా వ్యూవర్స్ అందరికీ mahashivratri శుభాకాంక్షలు. ప్రతి నెల వచ్చే శివరాత్రిని మాస శివరాత్రిగా జరుపుకుంటాము. అదే మాఘమాసంలో బహుళ చతుర్దశి నాడు వచ్చే శివరాత్రిని మహాశివరాత్రిగా జరుపుకుంటాము. మాఘ బహుళ చతుర్దశి నాడు మహాశివుడు లింగాకారంలో అర్ధరాత్రి ఆవిర్భవిస్తారు. ఈ లింగోద్భవ కాలమునే మహాశివరాత్రిగా జరుపుకుంటాము. ఈరోజు పగలు పూజ కంటే కూడా రాత్రి పూజ ప్రత్యేక ఫలితాలను ఇస్తుంది. ఈ వీడియోలో mahashivratri సంపూర్ణ పూజా విధానము మరియు mahashivratri కథను గురించి తెలుసుకుందాము. mahashivratri రోజు 5 ప్రక్రియలతో మహేశ్వరుని అర్చించగలిగితే పాపములన్నీ తొలగింపబడి సమస్త కష్టముల నుంచి బయటపడవచ్చు, అనగా ముక్తిని కూడా పొందవచ్చును అని సాక్షాత్తు లింగ పురాణములో లిఖింపబడినది. ఈ 5 ప్రక్రియలు ఏమనగా: 1 అభిషేకము, 2 బిల్వదళములతో అర్చించుట, 3 జాగరణ చేయుట, 4 ఉపవాసము చేయుట, 5 శివనామస్మరణ. ఈ 5 విషయముల గురించి ఈరోజు వీడియోలో తెలుసుకుందాము. నా ఛానల్ని ప్లీజ్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదాం.
ఇప్పుడు పూజ చేసుకోవడానికి మనం ఎక్కడైతే పూజ చేయాలనుకుంటున్నామో ఆ స్థలాన్ని శుభ్రపరచుకొని ఒక పీఠాన్ని ఏర్పరచుకొని శివ కుటుంబం పటాన్ని బొట్లు పెట్టుకొని అలంకరించుకోవాలి. పూలతో అలంకరించుకొని దీపాలను పెట్టుకుందాము. మనం ఏ పూజ చేసినా ఏ పని చేసినా మనకు విఘ్నాలకు కలగకుండా ఉండడానికి ముందుగా విఘ్నేశ్వరుని పూజించుకోవాలండి. అందుకని నేను పసుపుతో వినాయకుడిని చేసి పెట్టుకుంటున్నాను. అలాగే సాక్షాత్ అన్నపూర్ణాదేవి పార్వతీదేవి స్వరూపం అండి. అందుకని అన్నపూర్ణాదేవిని కూడా పూజలో పెట్టుకుంటున్నాను. ఇప్పుడు శివలింగానికి అభిషేకం చేసుకుందాము. శివలింగం ఆనవాయితీగా లేని వాళ్ళు పసుపుతో శివలింగం చేసుకుని పూజ చేసుకుంటే సరిపోతుంది. mahashivratri రోజు ఉదయం కన్నా కూడా సాయంత్రం అభిషేకం చాలా ఫలితములను ఇస్తాయి. శివరాత్రి నాడు మొత్తం 8 జాముల సమయం ఉంటుంది. జాము అనగా 3 గంటలు. ప్రతి 3 గంటలను ఒక జాముగా పిలుస్తాము. ఇలా సాయంత్రం 6 గంటల నుంచి తర్వాతి రోజు తెల్లారే వరకు ఉండే 4 జాములు చాలా ప్రాధాన్యమైనవి. అందులో రాత్రి 12 గంటలకు వచ్చు జామును లింగోద్భవము అంటాము. లింగోద్భవము అనగా లింగం రూపంలో శివుడు ఉద్భవించిన సమయము. ఈ సమయంలో గనక అభిషేకం చేసినట్లయితే అపారమైన ఫలితము కలుగుతుంది. ఇప్పుడు శివలింగమునకు అభిషేకం చేసుకుందాము. శివలింగమునకు ఎన్నిసార్లు అభిషేకం చేసుకోవాలి అంటే శివరాత్రి రోజు కనీసము 5, 3 లేదా మనస్ఫూర్తిగా ఒక్కసారైనా అభిషేకం చేసుకోండి. మీరు అనుకున్న ప్రతి కోరిక నెరవేరుతుంది. అభిషేకం చేయనప్పుడు ఏ మంత్రములు రాని వారు ఓం నమః శివాయ అంటూ అభిషేకం చేసుకోండి. శివునికి అభిషేకం అంటే చాలా ప్రీతికరము. శివయ్యకి కాసిన్ని నీళ్లు పోసినా సంతోషంతో పొంగిపోతాడు.
శివయ్యకి అభిషేకం చేయడం వల్ల అనేక దోషములు, పాపములు నశించి ఆయుర ఆరోగ్యములు, ధనధాన్యాలు ప్రాప్తిస్తాయి. శివలింగమునకు పంచామృతాలతో అభిషేకం చేస్తున్నాను. పంచామృతాలు అనగా పాలు, పెరుగు, పంచదార, తేనె, నెయ్యి. ఈ ఐదింటిని పంచామృతాలు అంటారు. పంచామృతాలతో అభిషేకం చేసిన తర్వాత పండ్ల రసములతో అభిషేకం చేసుకోవాలి. పండ్ల రసములతో అభిషేకం చేసుకుంటే మన పాపములన్నీ తొలగి మనకి సుఖ సంతోషాలు కలుగుతాయి. పండ్ల రసములు ఏవైనా 5 రకములు తీసుకొని అభిషేకం చేసుకోండి. అరటిపండు, ద్రాక్ష రసము, కమలా రసము, అలాగే బత్తాయి రసము, ఇంకా ఏవైనా ఇటువంటి పండ్లు తీసుకొని అభిషేకం చేసుకోండి.
శుద్ధ జలముతో ఒకసారి శుభ్రపరచుకున్న తరువాత టెంకాయ నీళ్ళతో అభిషేకం చేసుకుందాము. గంధం నీళ్ళు, పసుపు నీళ్ళు, అలాగే కుంకుమ నీళ్ళు.
పంచజలములతో అభిషేకం చేసుకున్న తర్వాత విభూతితో అభిషేకం చేసుకుంటున్నాను. అభిషేకం పూర్తయిన తర్వాత బిల్వ దళాలతో అర్చన చేసుకోవాలి. బిల్వ దళాలతో అర్చన చేయడం శివరాత్రి రోజు చాలా ప్రాధాన్యమైనది. మీకు కుదిరితే 3 పత్రములుగా ఉండు బిల్వ దళములను అనగా మారేడు ఆకులను తెచ్చి శివుడికి అర్చించండి. ఈ రోజు బిల్వ దళములతో అర్చించినట్లయితే ఎంతటి మహాపాపమైనా తొలగి మనకి చాలా పుణ్య ఫలితం లభిస్తుంది. శివుడికి అభిషేకము పూర్తయింది. బిల్వ దళాలతో అర్చన కూడా చేసుకున్నాము. ఇప్పుడు శివలింగాన్ని ఒకసారి శుద్ధ జలముతో శుభ్రపరచుకుని పసుపు, కుంకుమ, గంధములతోనూ పువ్వులతోనూ అలంకరించుకుందాము. ఈరోజు ఉపవాసము తప్పకుండా చేయవలసిన పనులలో ప్రధానమైనది. ఈరోజు ఉపవాసము అనగా ఉపనివాసము, దేవుడికి దగ్గరగా ఉండడము. ఉపవాసము చేయదలిచిన వారు ఉదయం నుంచి సాయంత్రం వరకు ఉపవాసంగా ఉండి సాయంత్రం అభిషేకం చేసుకున్న తర్వాత ఉపవాసాన్ని వదులుకొని ఏవైనా సాత్వికమైన ఆహారములు అనగా పూలు, పండ్ల రసాలను తీసుకుంటే సరిపోతుంది.
జాగరణ. ఈరోజు ఎలా జాగరణ చేయాలి అంటే, భౌతిక విషయముల మీద నిద్రపోయి భగవంతుని సంబంధమైన విషయముల మీద మేల్కొని ఉండడమే జాగరణ. అనగా భగవంతుని ప్రవచనాలు, పాటలు, విషయాలు, పుస్తకాలు చదువుకుంటూ, వింటూ, చూస్తూ నిద్ర మేల్కోవాలి. లౌకికమైన సినిమాలను చూస్తూ నిద్ర మేల్కోవడం వలన ఎటువంటి పుణ్యము లభించదు. భగవంతుని ఆరాధనతోనే మేల్కొని ఉండాలి. ఈ విధంగా జాగరణ చేస్తే అనంతకోటి ఫలితములు మీకు దక్కుతాయి. శివలింగమును పువ్వులు, పసుపు, కుంకుమ, గంధములతో మరియు మారేడాకులతో అలంకరించుకున్న తర్వాత ఇప్పుడు పూజను మొదలు పెడదాము. ముందుగా ఏ పూజ చేసినా, ఏ నోము చేసినా విఘ్నేశ్వరుని పూజించుకోవాలి కాబట్టి వినాయకుడిని పసుపుతోనూ, కుంకుమతోనూ, అలాగే అక్షింతలతోనూ పూజించుకుందాము. పసుపు, కుంకుమ, అక్షింతలతో పూజించుకున్న తర్వాత నైవేద్యాన్ని సమర్పించుకుందాము. వినాయకుడికి పూజ ముగిసిన తర్వాత దీపము, ధూపము, నైవేద్యం ఇచ్చినాక ఇప్పుడు శివలింగాన్ని కూడా పూజించుకుందాము. శివలింగాన్ని కూడా పసుపు, కుంకుమ, విభూది, అక్షింతలతో పూజించుకొని నైవేద్యాన్ని పెట్టుకుందాము. దీపాలను ఎప్పుడైనా అగ్గిపెట్టెతో వెలిగించకూడదండి. దీపాలను అగరబత్తులతో కానీ కర్పూరంతో కానీ వెలిగించుకోవాలి. ఇప్పుడు దీపాలను వెలిగించుకుందాము. ఈ మూడు దీపాలు చాలా అంటే చాలా ప్రాముఖ్యమైనవి. ఇందులో మొదటిది అఖండ దీపము. అఖండ దీపం పెట్టుకోవడానికి ఎటువంటి నియమ నిబంధనలు ఉండవండి, ఎవరైనా పెట్టుకోవచ్చు. అయితే అఖండ దీపం పెట్టుకున్నప్పుడు కొండెక్కకుండా ఖచ్చితంగా చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. శివరాత్రి రోజు సాయంత్రం 6 గంటల నుంచి తర్వాత రోజు పొద్దున్న 6 గంటల వరకు పెట్టుకుంటే సరిపోతుంది. ఈ అఖండ దీపాన్ని బియ్యం కానీ, గోధుమలు కానీ, నవధాన్యాలు కానీ ఉపయోగించి దానిపైన దీపాన్ని పెట్టుకోవాలి. అలాగే టెంకాయ దీపము. టెంకాయ దీపాన్ని సగం టెంకాయని తీసుకొని మనకి ఏ పక్క అయితే కళ్ళు ఉంటాయో ఆ భాగాన్ని తీసుకొని పసుపు కుంకుమలతో పూరించుకొని 2 ఒత్తులతో దీపాన్ని వెలిగించుకోవాలి. ఈ దీపాన్ని కూడా గోధుమలు కానీ బియ్యంతో కానీ అలంకరించుకోవాలి. ఇంకొక దీపం రుద్రాక్ష దీపము. ఈ దీపాన్ని ఖచ్చితంగా వరిపిండిని పాలతో మాత్రమే కలుపుకొని చేసుకోవాలి. ఈ దీపము చుట్టూ రుద్రాక్షలతో అలంకరించుకోవాలి. ఈ 3 దీపాలను ఎలా తయారు చేయాలి, ఎలా అలంకరించుకోవాలి అనే వీడియో నేను నా ఛానల్లో పెట్టానండి. ఒకసారి లింక్ ఇస్తాను, చూడండి.
శివయ్యకి ఎంతో ఇష్టమైన ప్రసాదాలను నైవేద్యంగా చేసి పెట్టానండి. పులగము, పప్పులన్నీ ఉడకబెట్టి పెట్టాను, చిలకడ దుంపలు, అలాగే ప్రసాదం పులిహోర, గోధుమ హల్వా. కొబ్బరి అంటే చాలా ఇష్టం అండి శివయ్యకి. కొబ్బరితో పాటు కిస్మిస్, అలాగే ఎండు ఖర్జూర పెట్టాను. అలాగే బెల్లం పాయసం కూడా చేసి పెట్టానండి. ఇవన్నీ శివుడికి ఎంతో ఇష్టమైన నైవేద్యాలు.
దీపము నైవేద్యము సమర్పించిన తర్వాత ధూపమును సమర్పిద్దాము. ఈరోజు శివనామ స్మరణ అనగా భగవత్ నామ స్మరణను మించిన రక్షణ సాధనమే లేదు. శివరాత్రి రోజు శివనామ స్మరణ చేయడం వలన అపారమైన ఫలితము లభిస్తుంది. ఓం నమ శివాయ అంటూ శివనామ స్మరణను చేసుకుంటే సరిపోతుంది. లేదనుకునే వాళ్ళు పంచాక్షరి మంత్రము వచ్చినట్లయితే ఈ రోజంతా పంచాక్షరి మంత్రాన్ని జపించండి. ఇప్పుడు శివుడికి టెంకాయని సమర్పించుకుందాము. శివుడికి అతి ప్రీతికరమైన నైవేద్యాలలో టెంకాయ మొదటి స్థానంలో ఉంటుంది. టెంకాయని సమర్పించుకున్న తర్వాత కర్పూరం హారతి ఇచ్చుకుందాము.
ఇంతటితో పూజ పూర్తయింది. శివరాత్రి పురాణ గాథను ఎవరైతే శివరాత్రి రోజు వింటారో వాళ్ళకి సకల ఐశ్వర్యములు సిద్ధిస్తాయి. శివరాత్రి పురాణం ప్రారంభం. mahashivratri కథను శివపురాణం నుండి ముందుగా నందికేశ్వరుడు సనత్కుమారుడికి, సనత్కుమారుడు వేదవ్యాసునికి, వేదవ్యాసుడు సూత మహర్షికి, సూత మహర్షి ప్రయాగాలో సత్రయాగం చేస్తున్న ఋషులకి చెప్పారు. ఈ కథ బ్రహ్మ విష్ణు యుద్ధం నుంచి మొదలవుతుంది. ఒకనాడు బ్రహ్మ విష్ణువు నివసించు వైకుంఠమునకు వెళతాడు. బ్రహ్మ వచ్చినా కూడా విష్ణువు శేషశయ్యపై నిద్రిస్తూ ఉంటాడు. అప్పుడు నా రాకను తెలిసి కూడా నిద్రిస్తున్నావేమి? ఈ లోకానికి గురువైన నేను బ్రహ్మను వచ్చాను, లేయ్ అంటాడు. అందుకు విష్ణువు, జగత్తు నాలో ఉంది, నీవు నా నాభి నుంచి ఉద్భవించావు, నాతో నీకు వాదన అని విష్ణువు అంటాడు. ఈ విధంగా బ్రహ్మ విష్ణువులు ఇద్దరూ నేను గొప్ప అంటే నేను గొప్ప అని సంవాదనతో యుద్ధం చేయడానికి సిద్ధమవుతారు. బ్రహ్మ హంసవాహనం పైన, విష్ణువు గరుడ వాహనంపై ఉండి అస్త్రాలను సంధించుకుంటారు. అది చూసిన దేవదేవతలందరూ మహేశ్వరుడి వద్దకు వెళ్ళి మొరపెట్టుకుంటారు. అప్పుడు మహేశ్వరుడు వారి ఇరువురి మధ్యలో అనగా బ్రహ్మ విష్ణువుల మధ్యలో లింగాకారంలో అగ్నిస్తంభంలా ఉద్భవించి జ్యోతిలా జ్వలిస్తాడు. ఆ లింగాకారం నుంచి ఒక ధ్వని వినిపిస్తుంది. అది ఏమనగా, ఈ స్తంభం ఆదిని కాని అంతముని కాని చూసిన వారే గొప్పవారు. అందులకు బ్రహ్మ ఆది వైపు అనగా పైకి, విష్ణువు అంతము వైపు అనగా కిందికి తమ తమ వాహనాలలో బయలుదేరుతారు. ఎంత దూరం వెళ్ళినా లింగాకార అగ్నిస్తంభం అంతం కనిపెట్టలేక మహావిష్ణువు వెనక్కి వెళ్ళిపోతాడు. బ్రహ్మ పైకి వెళ్ళేటప్పుడు బ్రహ్మకి మొగిలి పువ్వు, కామధేనువు కనిపిస్తాయి. అప్పుడు బ్రహ్మకు ఒక ఉపాయం తడుతుంది. నేను మొదలు భాగాన్ని చూసినట్టు మీరు ఇరువురు సాక్ష్యం చెప్పాలని మొగలి పువ్వుని కామధేనువుని ఆదేశిస్తాడు. బ్రహ్మ వెనక్కి వెళ్ళి మహావిష్ణువుతో నేను ఆది భాగమును చూశానని, దానికి సాక్ష్యం కామధేనువు మొగలి పువ్వులేనని వివరిస్తాడు. అది నమ్మిన మహావిష్ణువు బ్రహ్మను గొప్పవానిగా అంగీకరిస్తాడు. అప్పుడు మహేశ్వరుడు కలగజేసుకొని మొగలి పువ్వుని కామధేనుని వివరములు అడగగా అప్పుడు కామధేనువు అవును అని తల ఊపి కాదు అని తోక ఊపుతుంది. మొగలి పువ్వు అవును అనే చెబుతుంది. అప్పుడు శివునికి సత్యం బోధపడి కామధేనువుని మొగలి పువ్వుని బ్రహ్మను అసత్యమాడినందుకు శపిస్తాడు.
బ్రహ్మకు శాపం ఏంటంటే అబద్ధమాడిన తలను భైరవుడిని నరకమని చెప్తాడు. అప్పటి నుంచి పంచముఖములున్న బ్రహ్మ చతుర్ముఖుడిగా మారిపోతాడు. మరియు ఈ లోకంలో నీకు స్థానము, పూజ, అభిషేకము ఉండవు అని శపిస్తాడు మహేశ్వరుడు. అసత్యం చెప్పిన మొగలి పువ్వుని పూజకు పనికిరాదని శపిస్తాడు. కాకపోతే భక్తులు దయతలచి నిన్ను ధరిస్తారని చెప్పెను. అసత్యం చెప్పిన కామధేనువుని ముఖభాగానికి పూజలుండవని, సత్యం చెప్పిన పుష్టభాగము అనగా తోక భాగము పూజలు అందుకుంటుందని పలుకుతాడు మహేశ్వరుడు. ఆ తరువాత జగత్తు సత్యమెరిగి బ్రహ్మ, విష్ణు, సకల దేవతలు ధూపదీప నైవేద్యాలతో మహేశ్వరుడిని పూజిస్తారు. ఆ రోజే మాఘ బహుళ చతుర్దశి. ఆ తిథినే శివుడు మహాశివరాత్రిగా చెప్పి ఆ పర్వదినమున ఎవరైతే భక్తి శ్రద్ధలతో నన్ను పూజిస్తారో వాళ్ళకి సకల ఐశ్వర్యములు కలుగునని చెప్పెను. ఆ లింగోద్భవ కాలమే మనము శివరాత్రిగా జరుపుకుంటాము. ఇది శివరాత్రి పురాణ గాథ. ఇంతటితో ఈ కథ సమాప్తం. అందరూ సుఖ సంతోషాలతో, అష్ట ఐశ్వర్యాలతో, ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ పూజను ఇంతటితో ముగిస్తున్నాను. దయచేసి నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి పూజా వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకొని ఆల్ అన్న ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. Thanks for watching.